Swatantra Bhakthi ప్రేక్షకులకు భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు భోగి గురించి చెప్పుకుందాం. ఈ మనకున్న పండుగలన్నిట్లో చాలా పెద్ద పండుగ, 3 రోజులు జరుపుకునే పండగ ఇది మకర సంక్రాంతి. దీన్ని 3 రోజులు పండగ అనుకుంటాం. సో ఈ పండగ వచ్చేప్పుడు ఒక్కటే రాకుండా తనతో పాటు ముగ్గురిని తీసుకొస్తుంది. భోగిని, సంక్రాంతి, కనుమ, 3 రోజుల పండగ ఇది. అయితే ఈ భోగి పండగ చాలా విశేషమైనది. ఆ భోగి అనేటువంటి దానిలోనే ఈ పండగ యొక్క ఆంతర్యం ఉంది. భోగి అంటే భోగాలను అనుభవించటం. భోగాలను అనుభవించడం అంటే మాకు తెలిసిందే కదా అని అనుకుంటారమ్మా, మేము చేసే పని అదే కదా అని. కాదండి, మనకు తెలిసి అంటే మనకు తెలిసి అనుభవించడం అంటే బాగా డబ్బులు సంపాదించుకోవటం, మనకు నచ్చినవి కొనుక్కుని వేసుకోవటం, తినటం, తాగడం, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళడం, ఇదే కాదు కదా జీవితం అంటే. ఇంకా చాలా ఉంది. వాటన్నిటి గురించి తెలియచేసేదే భోగి. అంటే భోగాలను అనుభవించడం అంటే ఆ భోగాలలో కష్టం సుఖం రెండూ ఉంటాయి, రెండింటిని అనుభవించమంటుంది. ఈ భోగి పండుగ వచ్చేది ఎప్పుడో తెలుసా? దక్షిణాయనం పూర్తయ్యేటువంటి రోజు, ఆఖరి రోజు. ఈ ధనుర్మాసం మొదలైన తర్వాత అంటే పుష్యమాసం, దీనిని పుష్యమాసం అంటారు. మార్గశిర మాసం పౌర్ణమి దగ్గర నుంచి ఈ పుష్యమాసం పౌర్ణమి వరకు ఈ నెల మొత్తం ఉండేదానిని ధనుర్మాసం అంటారు. దీనిని ఒక వ్రతంగా చేస్తారు. వ్రతం అంటే పూజలు పునస్కారాలు ఇవే కాదండి. అంటే కొంతమంది ఈ ఉదయాన్నే లేచి తిరుప్పావై పాసురాలు చదువుకుంటా కృష్ణుడికి పూజ చేయటం ఇవన్నీ చేస్తారు. ఇవి చేయకపోయినా కూడా వ్రతం ఆచరించే విధానం ఉంది. ఏంటో తెలుసా అండి అది? ఇవేమీ చేయకుండా, ఉపవాసాలు లేకుండా, పూజ చేయకుండా చేసే వ్రతం ఏంటి అంటే ఈ ధనుర్మాసానికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి వ్రతం అది. ఇళ్ల ముందు పెద్ద పెద్ద రంగవల్లికలు ముగ్గులు వేస్తారు, చుక్కల ముగ్గులు వేస్తారు. దానిలో గోమయంతో చేసినటువంటి, ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మలను పెట్టి మళ్ళీ దాన్ని చక్కగా అలంకారం చేసి ఇది ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. ధనుర్మాస వ్రతంలో ఇది కూడా ఒక భాగమే. మిగతావి చేసినా చెయ్యకపోయినా ఇది చేసినా కూడా ధనుర్మాసంలో ఆ తిరుప్పావై పాసరాలు చదువుకుంటూ చేస్తే ఎంత పుణ్యమైతే వస్తుందో అంత పుణ్యం దీనికి కూడా వస్తుంది. అంత విశేషమైనది. అంటే ఏముంది, ముగ్గు పెట్టి గొబ్బెళ్ళు పెట్టడమే కదా, దీనిలో పుణ్యం ఏముంది అనుకుంటారేమో. మరి ఆ గొబ్బెళ్ళు పెట్టడంలోనే ఉంటుంది, గొబ్బెమ్మలు పెట్టడంలోనే చాలా విశేషం. ఇక ఏమి భోగాలు అనుభవించాలనుకున్నా అనుభవించేయమంటున్నాడు భగవంతుడు. ఎందుకు అంటే ఈ రోజున మనకి భోగి రోజుకి చక్కగా వ్యవసాయ ఆధారిత కుటుంబాలు. మన భారతదేశమే వ్యవసాయ ఆధారిత దేశం. ఇప్పుడంటే రకరకాల ఉద్యోగాలు వచ్చినాయి కానీ, సాఫ్ట్వేర్ అని అదని రకరకాల ఉద్యోగాలు వచ్చినాయి కానీ, ఒకప్పుడు ఎక్కువగా వ్యవసాయం మీదే ఆధారపడి ఉండేటువంటిది. ఈ రోజుకి ఇంచుమించుగా చాలామందికి ధాన్యం ఇంటికి వచ్చేస్తుంది. పంటలు కోసేసి ధాన్యం ఇంటికి తెచ్చుకుంటాం. ధాన్యం ఇంటికి తెచ్చుకోవడం అంటే పుష్యమాసం, పౌష్యలక్ష్మి ఇంటికి వచ్చిందని అర్థం. లక్ష్మీదేవి ఇంటికి ధాన్యలక్ష్మిగా వచ్చింది. అంటే ఇంతమందికి ఆకలి తీర్చేటువంటి అవకాశం రైతన్నకు వచ్చింది. తను పండించిన పంటని చూసుకుని ఆ ధాన్యాన్ని ఇంటికి తెచ్చి రైతు ఎంతో సంతోషపడతాడు. నేను ఈ సంవత్సర కాలంలో ఇంతమందికి నాకు చేతనైనంత మట్టికి నేను అందరికీ అన్న ఆహారం ఇవ్వగలుగుతున్నాను, చాలామందికి పొట్ట నింపగలుగుతున్నాను అన్న భావనలో రైతు ఉంటాడు. ఈ గొబ్బెమ్మలను పెట్టి ముగ్గులు వేస్తాం కదా, గొబ్బెమ్మలను పెడతాం కదా, వాటిని ప్రతిరోజు ఎండపెడుతూ ఉంటారు. ఆవు పేడతో చేసినటువంటి ఆ పిడకలని, చెక్కని, ఇంకా రావి చెట్టు నుంచి కొన్ని కొమ్మలను కొట్టుకొచ్చి వాటన్నిటినీ కూడా తీసుకొచ్చి వేస్తారు. వాటన్నిటి వల్ల వాతావరణంలోనూ ఆ మంటలు వేయడం వల్ల కొంచెం సేపు అక్కడ కూర్చుని మనం ఆ గాలి పీల్చుకోవటం వల్ల మన శరీరానికి, ఆరోగ్యానికి అన్ని విధాలుగా కూడా మంచిది అని. ఒక్క పండగలోనే మనకి ఆధ్యాత్మికం ఉంది, వైద్య విధానం ఉంది, మన సంప్రదాయాలు, సంస్కృతి సంప్రదాయాలు, తాత్విక దృష్టి ఇన్ని ఉంచి పెట్టారు మన పెద్దలు. ఉదయం భోగి మంటలు వేసుకుంటాం. పండించినటువంటి ధాన్యంతో వచ్చినటువంటి ఆ ధాన్యంతో పాయసం చేసుకుని అమ్మవారికి సమర్పించుకుని కొత్త బట్టలు, మరి భోగాలను అనుభవించమన్నారు కదా, చక్కగా కొత్త బట్టలు, రకరకాల పిండి వంటలు అన్నీ వండుకుని, ఇంకా ఏంటి, భోగి మంటలు వేసుకున్న తర్వాత నువ్వుల నూనె శిరస్సుకి శరీరానికి అంతా పట్టించుకుని, ఎందుకంటే చలికాలం బాగా చలిగా ఉండి మన శరీరం అంతా బిగుసుకుపోయి కండరాలు పట్టుకుపోయి ఇవన్నీ ఉంటాయి. నువ్వుల నూనె ఏం చేస్తుందంటే మన శరీరంలో ఎముకల దాకా వెళ్ళగలిగి వాటన్నిటిని కొంచెం బిగుసుకుపోయిన వాటిని లూజ్ చేసి సరైన సక్రమమైన పద్ధతుల్లో ఉంచేటువంటి శక్తి నువ్వుల నూనెకే ఉందన్నమాట. అందుకని శిరస్సుకి మన శరీరాన్ని మొత్తానికి నువ్వుల నూనె పట్టించుకుని చక్కగా తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని రకరకాల పిండి వంటలు వండుకుని, మరి భోగాలు అనుభవించాలి కదా, రకరకాల పిండి వంటలు వండుకుని అన్నిటినీ తినేసి మరలా సాయంత్రం అయినాక ఇంటిలో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే, 5 సంవత్సరాల లోపు పిల్లలు కనుక ఎవరైనా ఉంటే వారందరికీ భోగిపళ్ళు పోస్తాం. అంటే రవిగ్రహం, శనిగ్రహం, గురుగ్రహం, శుక్రగ్రహం, ఈ నలుగురు అనుగ్రహం ఉంటే వాళ్ళ జీవితాలు చాలా ఉన్నతంగా ఉంటాయి అన్న భావనతో, ఆ నలుగురు గ్రహాల యొక్క ఆశీర్వాదం ఉంటే ఆయుర ఆరోగ్యాలతో కూడా ఉంటారు అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం అంతా చేస్తారు. ఆ విధంగా చిన్నపిల్లలకు ఉండేటువంటి వాళ్ళ దిష్టిని దూరం చేసి వాళ్ళకి ఆరోగ్యాన్ని ప్రసాదించమని భగవంతుణ్ణి కోరుకుంటూ పెద్దలని ముత్తైదువులందరి చేత కూడా పిల్లలకి మంచిగా ఆశీర్వాదం ఇప్పించి వారికి తాంబూలం ఇచ్చి పంపిస్తారు. ఈ భోగి రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా చేసేటువంటి పనులు అంటే ఈ రోజుతో భోగాలకి స్వస్తి చెప్పడం. నువ్వు ఎన్ని భోగాలను అనుభవిస్తావో శారీరకంగా కానీ లౌకికంగా కానీ ఇంకే విధంగా అయినా అన్నీ ఈ రోజు వరకే అనుభవించమని చెప్పడం భోగిలో ఉన్నటువంటి అంతరార్థం.